BRS కథ ముగిసిందన్నారు Congress M L C Balmuri Venkat. K T R batch paid సర్వేలతో bogus ప్రచారాలు చేస్తుందని అన్నారు. ఇక మళ్ళీ బాపు రావాలంటున్నారు, మిగిలింది మళ్ళీ దోచుకోనిక అని నిలదీశారు. ఇక ప్రతి డివిజన్లో తాము చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి ప్రజలకు ముందు ఉంచుతున్నామని తెలియజేశారు. BRS కి చిత్తశుద్ధి ఉంటే పదేళ్లలో జూబ్లీహిల్స్ ఎన్ని నిధులు ఇచ్చారో చెప్పాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
డివిజన్లకి రహమత్ నగర్ కానీ, షేక్పేట్ కానీ, బోరబండ కానీ, ఎర్రగడ్డ కానీ, ఏఎస్ రావు నగర్ కానీ, ఈ డివిజన్లకి సంబంధించి యూసుఫ్ కూడా కానీ, ఈ డివిజన్లన్నిటికీ నువ్వు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ డివిజన్లో ఎన్ని పనులు ప్రారంభించినావు, ఎన్ని నిధులు కేటాయించినావు, ఎన్ని సమస్యల్ని పరిష్కరించినావు, దానిపైన మాట్లాడకుండా మా బాపు ముఖ్యమంత్రి కావాలంటే మళ్ళీ కేసీఆర్ రాజ్యం రావాలంటే ఎందుకు మళ్ళీ అడ్డగోలుగా ఈ మిగిలిన కొద్దిగా కూడా దోచుకున్నామని చెప్పా. ఈరోజు ప్రజా పరిపాలనలో మేము ప్రజలకి సంక్షేమాన్ని అందిస్తూ, మా గ్యారంటీల్ని అందిస్తూ, మేము డెవలప్మెంట్ పైన, అభివృద్ధి పైన మేము ప్రచారం చేస్తున్నాం. మా సంక్షేమ పథకాల్ని మేము ప్రచారం చేస్తున్నాం. మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గాల్లో తిరిగి Congress ప్రభుత్వం ఏర్పడ్డ రెండు సంవత్సరాలలో ఏదైతే నలభై కోట్ల పైచీలకు కేవలం రహమత్ నగర్ డివిజన్లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏవైతే ప్రారంభించి ఎనభై శాతం వరకు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. నేను చెప్పిన డివిజన్లకి రహమత్